కలుగునుగాక.
ఆమేన్.
దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
రెండు చేతులు పైకి లేపి హల్లెలూయా, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మరి ఈ దినము మనతో మాట్లాడుచున్న వాక్యము ఏంటయ్యానంటే, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఎనభై తొమ్మిదవ కీర్తన. దేవునికి స్తోత్రం. ఒకసారి లే బాబు, జూమ్ తగ్గించు. హల్లెలూయా, హల్లెలూయా. జూమ్ తగ్గించు.
తగ్గించండి. అంతే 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 తగ్గించండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, సరే మంచిది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇప్పుడు మనము చదివినటువంటి కీర్తనలు ఎనభై తొమ్మిదవ కీర్తన ఏదైతే ఉందో దాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేస్తే నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు మనం చూసినట్టయితే ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ దేవుడు నరుల గురించి ఎంత బాధపడతా ఉన్నాడో, సంఘము గురించి దేవుడు ఎంత బాధపడుతున్నాడో మనం ఒకసారి మాట్లాడాలి. నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకున్నాము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ప్రభువా, నీ విశ్వాస సత్యత తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొలిటి నీ కృపాతిశయములెక్కడ? దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు ప్రేమిస్తూనే, ఎప్పటికప్పుడు కూడా దేవుడు మనల్ని ఇంకా అద్భుతంగా ప్రేమిస్తూ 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 వస్తున్నప్పటికీ ప్రజలమైన మనలో ఏం రాలేదండి, మార్పు రాల. ఎందుకంటే దేవుడు తన స్వహస్తాలతో మనుష్యుని తయారు చేసుకుని మరి ఈ భూమిని సేద్యపరిచి ఏలమని చెప్పి సర్వాన్ని కూడా మనకి తీసుకొచ్చి పెట్టిన ప్రభువుని మనం ఏం చేస్తున్నాం? మర్చిపోతా ఉన్నాం. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటయ్యానంటే, నా ఆయుష్కాలం కొద్దిదే కదా, మరి నేను దేవుని యొక్క మందిరంలో ఉండాలి కదా, ప్రభువా నీవు నన్ను జ్ఞాపకం చేసుకో, నరులను నువ్వు ఎంత వ్యర్థంగా నువ్వు ప్రభువా సృష్టించి ఉన్నావు. దేవుని స్తోత్రం. మరి మరణం చూడకోకుండా బ్రతికే నరుడు ఎవడైనా ఎవడున్నాడా?
యొక్క వశము కాకుండా తన్ను తాను కాపాడుకున్నవాడు తన్ను
పాతాళ వశము కాకుండా తన్ను తాను కాపాడుకొనగలవాడు ఎవడు?
ఎవడు?
దేవుని స్తోత్రం. అంటే ఈరోజు మనం అనుకోవచ్చు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువుని మనం సేవించగలిగితేనే పాతాళములోనికి దిగిపోకుండా పరలోక పట్టణానికి వెళ్ళిపోవటానికి దేవుడు మనకేమిస్తాడట? ఆదరణ కలిగించే దేవుడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం ఆరు వచనాలు మనం చూస్తే, కీర్తన ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూస్తే అక్కడ దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, నా దినముల పరిమాణము నీవు బెత్తినంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది.
నా దినముల పరిమాణము నీవు నీ సన్నిధిని నా ఆయుష్కాలం
ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలం ఒట్టి ఊపిరి వలె.
ఉన్నాడు.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గమనించండి ప్రియ దేవుని సంగమా, ఇక్కడ దావీదు అంటున్నాడు, ఇక్కడ నా దినముల పరిమాణము ప్రభువా నీవు పెద్దలంతే చేసి ఉన్నావు, నా ఆయుష్కాలము ప్రభువా నీ సన్నిధిలో లేనంటే.
నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైన ప్రతి వాడును కేవలం
ఇప్పుడు ఆదివారం రోజు దేవుని యొక్క మందిరంలో ఏం చేయాలి విశ్వాసులు?
ఉండాలి.
ఆరాధన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక ఆదివారం దేవుడికి చాలా ప్రీతికరమైనది. ఎందుకంటే విశ్రాంతి దినములో నన్ను ఆచరించుట మీకు ఆశీర్వాదము అంటున్నాడు దేవుడు. అంటే మన విశ్రాంతి దినములో ఎప్పుడైతే ప్రభువుని మనం ఆశీర్వదించి ప్రభువా నన్ను దీవించయ్యా అని చెప్పి ఆయన పాదాలు పట్టుకొని మనం గోజారుతామో, ఎవరికి లేనటువంటి గొప్ప ధన్యత మనకు వచ్చేస్తూ ఉంటుంది.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే దావీదు అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడు?
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు.
నా దినముల పరిమాణము నీవు పెంచినంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది ప్రభువా.
నీ సన్నిధిని ఆయుష్కాలము
ఎంత స్థిరుడైన ప్రతివాడును కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నారు.
వట్టి ఊపిరి వలె ఉన్నారు.
మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు.
మనుషులు వట్టి
వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు.
వారికి తెలియదు.
ఓ ఎంత కష్టపడి ధనాన్ని సమకూర్చుకుంటామంట, ఎంతో తిరుగులాడుతామంట, ఎంతో కావాలని ఆ దాన్ని ఎంతో ఆశపడుతూ ఉంటామట. కానీ అది మన వశము కానే కాదట. అందుకే దావీదు అంటున్నాడు, ఈ భూమి మీద బ్రతికిన ప్రతి నరుడు మరి మరణం చూడకుండా ఎవడైనా ఉన్నాడయ్యా అని అంటే ప్రతివాడు చావాలి, ప్రతివాడు చనిపోవాలి. ప్రతివాడు చనిపోయి మరి పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం పొందుకున్న వాడైతే పరలోకం వెళ్తాడు. పరలోకంలో ఉండదగని వాడు ఎవడయ్యానంటే దేవుణ్ణి తిరస్కరించిన వాడు మాత్రమే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకంటే ఎవరైతే దేవునితో ఉంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవునితో ఒక మంచి ఆదరణ కలిగి ఉంటారో అటువంటి వ్యక్తులు దేవుని యొక్క రాజ్యంలోనే ఉంటారు. అందుకే అక్కడ మళ్ళీ ఏడవ వచనాన్ని మనం ఆరో వచనాన్ని చేస్తే, మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుటకే గాని వారు ధనమును కూర్చుకుందరు కానీ అది ఎవరికి చేజుకున్న వారికి.
నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాని వారు ధనమును కూర్చుకుని ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు.
చూడండి, కొంతమంది బాగా ఆస్తి సంపాదించుకుంటారు, దాన్ని అనుభవించుకోకుండానే.
చచ్చిపోతారు.
హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు సంపాదించుకునే ధనం ఏదైనా ఉంది అంటే, ఏదైనా సంపాదించుకోగలిగావు అంటే అది ఒక యేసు ప్రభువు మాత్రమేనట. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకమంతా కూడా పెట్టకపోతో సమానంగా ఎంచుకొని దేవుణ్ణి సంపాదించుకుంటే పరలోక రాజ్యం వాందే. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎంత గొప్పదైనదండి అది. ఎందుకంటే పరలోక రాజ్యంలో మనం ప్రభుతో ఉండాలి అని అంటే మనలో ఉన్నటువంటి ఆ పనికి మాలిన జీవితం అంతా కూడా ఏమైపోవాలట? పక్కకైపోవాలట. దేవునికి స్తోత్రం చెప్పండి. నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై నాలుగవ వచనాన్ని మనం చూస్తే, నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై నాలుగవ వచనాన్ని మనం చూస్తే, నీ సేవకునికి దినములు ఎంత కొద్దివాయను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు ప్రభువా?
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి మాకు ఎంతో ఆశ ఉంది, ఎంతో సంతోషంగా దేవుని యొక్క సన్నిధిని మేము ఎంత గొప్పగానో మరి బిడ్డలందరినీ కూడా మేము ఎంత ఆశతో ఉన్నామో అది బిడ్డలకు తెలియనటువంటిదై ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. కానీ పిల్లలు ఏం చేస్తా ఉన్నారట? నరుడు వంటి ఊపిరి వంటి వారు వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నదట. నూట నలభై నాలుగో కీర్తన నాలుగు వచనాలు అంటాడు దావీదుతో. మనుషులందరూ కూడా వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నదట. ఇప్పుడు ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు ఆ సూర్యుడు క్రమక్రమంగా అస్తమిస్తా ఉన్నప్పుడు నీడ ఏమైపోతుందట? పక్కకు తొలగిపోతా ఉంది. అంటే మన జీవితంలో కూడా దేవుడు ఇచ్చినటువంటి దినాలు అలా లెస్ అయిపోతా ఉన్నాయి. అంటే మనం బ్రతుకు దినాలన్నీ కూడా దేవునికి చేరువవుతా ఉన్నాం. కానీ మనం చనిపోయే సమయానికి దేవుని యొక్క రాజ్యంలో నిలబడకపోతే మరి మనం ఎందుకు కూడా పనికిరానటువంటి వారం అయిపోతామట. ఆయన అందుకే అంటున్నాడు, ఆ నా ఆయుష్కాలము, ఇప్పుడు చదువుకున్న కీర్తన ఎనభై తొమ్మిదిలో అంటాడుగా, నలభై ఒకటిలో నా ఆయుష్కాలము ఎంత కొద్దిదాయన ప్రభువా, మరణం చూడక బ్రతుకు నరుడెవడట.
ఎంత కొద్దిగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు అంటాడు, పరుగు మీద పోవు అని కంటే నా దినములను త్వరగా గతించుచున్నవి, క్షేమము లేకయే అవి గతించిపోవచ్చున్నవి, రెల్లు పడవలు దాటిపోవునట్లు అవి జరిగిపోవును, ఎర మీదికి విసురు దిగు పక్షిరాజు వలె అవి త్వరగా పడిపోతాయట.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ప్రభు అంటున్నాడు అక్కడ, నీ జీవితంలో ఉన్న రోజులన్నీ కూడా ఒక్కొక్కటిగా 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 అవి లెస్ అయిపోతా ఉన్నాయట. హల్లెలూయా. పరుగు పరుగున వెళ్ళిపోయేటువంటి వ్యక్తి కంటే కూడా త్వరగా గతించిపోతున్నాయట. క్షేమం అనేది నీ జీవితంలో లేకోకుండా అయిపోతా ఉందట. మనుషులందరూ భూలోకాన్ని సంపాదించుకుంటున్నారు కానీ దేవుడిని సంపాదించుకోవటం పక్కకి పడేస్తా ఉన్నారు. అందుకే నా ఆయుష్కాలం కొద్దిది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనం ఏమనుకోవాలంటే, ప్రభువా నా ఆయుష్కాలం కొద్దిదే, ఈ నా ఆయుష్కాలం కొద్దిదైనప్పుడు ప్రభువా నీవు మనుషుల్ని మంటికి మార్చేవాడివి కనుక నా బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమముల వెంట రావాలంటే నేను ఈ మందిర ఆవరణలో సంతోషముతో నిన్ను గానపరుస్తూ ఆరాధించాలి. స్తోత్రం చెప్పండి.
Hallelujah.
దేవుడు ఏం చేయాలి? మనము సంతోషంతో ఘనపరిచి ఆరాధించాలా. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి దుఃఖపెట్టి ఆయన పక్కకు పడేసేటువంటి వ్యక్తులుగా ఉంటున్నామట. స్తోత్రం చెబుదామా?
Hallelujah.
అందుకే యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాలు అంటాడు, రేపేమి సంభవించునో నీకు తెలియదు, మీరు మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు కదా. దేవునికి స్తోత్రం చెప్పండమ్మా, హల్లెలూయా.
Hallelujah.
రేపేమి సంభవించునో మనకు తెలుసా? ఈ రోజు ఏం జరుగుతుందో మనకే తెలియదు, రేపటి గురించి ఎందుకు? ప్రభు అంటాడు అక్కడ యాకోబు పత్రికలో, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు ఇంతలో కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు. చూడండి, మరి నా చిన్నతనంలో నుంచి పక్కనున్నటువంటి పంగిళ్ళలో ఆ ఈర్లపూడి గ్రామంలో మరి మదన్ లాల్ అన్న నాకు చాలా పరిచయస్తుడు కూడా, నేను కూడా అన్నకు తెలుసు. మరి రామిరెడ్డి వెంకరెడ్డి గారు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన పొద్దుస్తమానం లేస్తే రామిరెడ్డి వెంకరెడ్డి గారి గడిలోనే ఉండేటువంటి వ్యక్తి ఆయన. ఆయన చిన్నతనం నుంచి కూడా రాజకీయ హావభావాలు చాలా ఎక్కువ. ఆయన రాజకీయం అంటే చాలా ఇష్టం. ఒక కార్యకర్త నుంచి దేవుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చాడు ఆయన.
కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి హఠాన్మరణం, మరి ఏం జరిగిందో తెలియదు కానీ మరి అనుకోని రీతిగా చనిపోవటం జరిగింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే రేపేమి ఆయన అనుకున్నచ్చు, మరి వచ్చే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మరలా నేను ఒక మంచి నాయకుడిగా చలామణి అవ్వాలి, ప్రజలకు సేవ చేయాలన్న ఆశ కలిగి ఉన్నాడేమో. మరి ఆ కోరిక తీరకోకుండానే మనం ఎన్నో ఆశలు పడతాం, ఎన్నో కోరికలు పడతాం. ఆ కోరికలన్నీ తీరుతాయా? ఆశలన్నీ నెరవేరుతాయా? అంటే నువ్వు న్యాయంగా నీతిగా దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు ఉన్నతమైన ఒక గొప్ప రాజ్యంలో నిన్ను నిలబెడతాడట.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే యాకోబు అంటున్నాడు అక్కడ, రేపేమి సంభవించునో మీకు తెలీదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతలో కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు కాదా? అక్కడ అంటారు యోబు పది తొమ్మిదిలో, జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా.
హల్లెలూయా.
స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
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 జిగటగా ఉన్న నన్ను, ఆ జిగట మన్నుగా ఉన్న నీవు నన్ను తీసుకొని నిర్మించావు, తయారు చేశావు, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము, నీవు నన్ను మరలా ఏడకు మారుస్తావు ప్రభువా? మట్టికే. మరి మనం అందరం ఏదో ఒకరోజు చనిపోతామని తెలుసు కూడా ఎందుకు భయం లేదు? చనిపోతే ఎక్కడికి వెళ్తామన్న ఆలోచన లేదు. ఈ లోకం శాశ్వతం అనుకుంటున్నాం, ఏదో ఒక రోజు నిశ్చయంగా ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోవాలా? ఎప్పుడైతే ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోతామో దేవుని యొక్క ఉన్నతమైన ఆ విలువలను కాపాడగలిగినటువంటి వ్యక్తులమైతే పరలోక పట్టణంలో మనం నిరంతరం కూడా ఉండేటువంటి వారుగా మనం ఉంటామట.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అందుకే అక్కడ అంటాడు, ప్రభువా జిగటమన్నుగానున్న నన్ను నువ్వు నిర్మించితివి కదా, ఆ సంగతి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా. అదే యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు, స్త్రీ కనని నరుడు కొద్ది దినములైన మిక్కిలి.
బాధనందును.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
స్త్రీ కడుపులో పుట్టినటువంటి బిడ్డగా మనము యేసుక్రీస్తుల వారు భూమి మీదకి వచ్చి ఒక స్త్రీ గర్భంలో కన్న తర్వాత ఈ ప్రజలందరి కోసం మిక్కిలి బాధట, భరించలేని బాధని కూడా ఎవరి కోసం? మన కోసమే. మనల్ని పవిత్రులుగా చేయటానికి, మనకు పరలోక రాజ్యం ఇవ్వటానికి, ఉన్నతమైన స్థానంలో నింపటానికి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకంతో మనల్ని బలపరచడానికి ఆయన ఎంత ఆశ కలిగి ఉండాలండి. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా?
ఆ దేవుని యొక్క ఉన్నతమైన రాజ్యములో లేకుండా మన ఇష్టం వచ్చినట్టుగా మన జీవితాన్ని, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే యేసన్న గారు ఒక పాట రాశారు, నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్త్రీ కలిగిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందుతాడట. మరి మనకి ఆయుష్కాలము కొద్ది దినాలే అని చెప్పి బైబిల్ చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయుష్కాలం ఏంటట? కొద్ది దినములే, కొద్ది దినములే. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఏడో అధ్యాయం ఏడో వచనాలు అంటాడు అక్కడ, నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకున్నాము, నా కన్నులు ఇకను మేలు చూడదా అంటే, మరి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసంతో కనుక నువ్వు నిజంగా దేవుణ్ణి ఆరాధించగలిగితే ఆయన పరిశుద్ధ దినములు మనము చూడగలిగేటువంటి బిడ్డలుగా ఉంటారట. అందుకే మరణము చూడగా బ్రతుకు నరుడెవడు, పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ఈరోజు నిజంగా మనము నరకానికి వెళ్ళకోకుండా తప్పించుకోగలమా? మరి నరకానికి వెళ్ళకోకుండా తప్పించుకోవాలి అంటే మనం ఏం చేయాలా చెప్పాలా? ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని అద్భుతంగా ప్రభువా నాలో ఉన్న దోషములు పాపములు అపరాధములన్నీ కూడా తుడిచివేయ్యా, నేను నీచుడను దౌర్భాగ్యుడనని ఆయన పాద సన్నిధిలో కనుక నువ్వు గోజారగలిగితే పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకము మనల్ని ఏం చేస్తుందమ్మా? నింపుద్దట. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని సంగమా, అక్కడ ప్రభు అంటున్నాడు. అక్కడ మనం చూస్తే ఒకసారి యోబు గ్రంథం అదే ముప్పై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అంటాడు, మరణముకు మరణమునకు సర్వజీవులకు నియమించబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించుదువని నాకు తెలియను. మరణమునకు సజీవులకు, మరణమునకు సర్వజీవులకు నియమించబడిన సంకేతము సమాజ మందిరమునకు
నీవు నన్ను రప్పించెదవని నాకు తెలియను.
నీవు నన్ను, స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
ఏమంటే నువ్వు నిజంగా చనిపోతావు, దేవుని యొక్క రాజ్యంలో ఉండకోకుండా వెళ్ళిపోతావు అంటే, మరి దేవుని యొక్క మందిరంలో తీసుకొని వచ్చిన తర్వాత ప్రజలకి సేవకుడు బోధిస్తాడట, అయ్యా మనం నీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచాలా, నియమము కలిగిన జీవితాన్ని మనం ఉండాలా, ప్రభు కోసం మనం కట్టబడాలి అని చెప్పి ఎప్పుడైతే మనలో ఉంటాయో దేవుని యొక్క ఉన్నతమైన విలువలను మనం కాపాడేవారిగా ఉంటామట.
హల్లెలూయా.
స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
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 అందుకే కీర్తనలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది అంటాడు, భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ. కీర్తనలు ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో అంటాడు, భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు, తమ ప్రాణము కాపాడుకొనలేక మట్టి పాలవుదారట. ఆయన సన్నిధిని మోకరించే వారు ఒక్కడు కూడా.
సంతతి వారు.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇరవై రెండు ఇరవై తొమ్మిది ఏమంటున్నాడు ఆయన?
హల్లెలూయా.
భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ కూడా అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు, తమ ప్రాణము కాపాడుకొనలేక మట్టి పాలగుదురు, వారందరూ ఆయన సన్నిధిలో.
భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపము నమస్కారం చేశారు, మోకరించారు.
దేవునికి స్తోత్రం. వస్తున్నారు, పై పై భక్తి చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దేవుడు అంటే భయమే. మరి ఎలా? పరలోక రాజ్యం కావాలా వద్దా? పరలోక రాజ్యంలో ఉండాలా వద్దా? దేవుని యొక్క సన్నిధిలో ఉండాలా వద్దా? దేవుని కోసం బ్రతకాలా వద్దా? దేవుని యొక్క సన్నిధి కొరకు ఆశపడాలా వద్దా అంటే మరి వీళ్ళకి ఎవరికి కూడా ఇటువంటి ఆలోచన లేదు. అందుకే కీర్తనలు నలభై తొమ్మిది ఏడు తొమ్మిది వచనాల వరకు మనం చదివితే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసింది.
హల్లెలూయా.
ఎంత సంపాదించినా ఎంత చూసినా ఈ మానవునికి ఏం లేదటమ్మా, సంతోషం లేదు, సుఖము లేదు. అంత మాత్రమే కాదట, ఇక్కడ అంటాడు, ఎవడు ఏ విధము చేతనైనను తన సహోదరుని మీద, తన అన్న కోసం, తమ్ముడి కోసం, అక్క కోసం, చెల్లి కోసం భారం కలిగి, నీ కోసమే నీ భారం లేదా, ఇక వేరే వాళ్ళ కోసం ఏ భారం చేస్తావు? ఎవరి కోసం ప్రార్థన చేస్తావు? ఎవరి కోసం ప్రార్థన చేయాలన్న ఆలోచన నీకు ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు అంటే భయభక్తులు కలిగిన జీవితమే లేకోకుండా అయిపోయిందని దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 అందుకే ఎనిమిదో వచనం, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడెవడు? వారి ప్రాణ విమోచన ధర్మ గొప్పది, అది ఎన్నటికీ తీరక. నిజంగా మనం ఎదుటి వారి కోసం, నీ సహోదరుడి కోసం ప్రార్థన చేస్తే నీవు ఆశీర్వదించబడతావు, వాళ్ళు కూడా ఆశీర్వదించబడుతూ ఉంటారట. అందుకే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును, వారికి వాటికి కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములు చచ్చును, సకల జీవులకు ఒక్కడే ప్రాణము. మృగముల కంటే నరులకేమి ఎక్కువ లేదు.
లేదు.
సమస్తమును వ్యర్థము, సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మట్టి నుండి పుట్టెను, సమస్తము మట్టికే.
ఒక స్థలము మట్టిలో నుండి పుట్టెను, తిరిగిపోదురు.
భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి ఎక్కడి నుంచి తీసుకురాబడిందట?
మట్టిలో నుంచి
మట్టిలో నుంచే తీసుకురాబడ్డది. తిరిగి మళ్ళీ అవన్నీ ఎక్కడికి పోతాయి?
మట్టిలో పోదు.
మరి మనుషులకి ఏమన్నా గొప్ప? పశువులు ఎక్కడికి పోతున్నాయో, ఆ జీవరాశులన్నీ ఎక్కడికి పోతున్నాయో, జలచరాలన్నీ ఎక్కడికి పోతున్నాయో, సర్వం సృష్టించబడిన అన్ని కూడా ఎక్కడికి పోతున్నాయో ఆఖరికి మనిషి కూడా అక్కడికే. ఎందుకంటే మట్టిలో నుంచే వారందరూ తీయబడ్డారు, తిరిగి మట్టిలోనికే వారందరూ కూడా వెళ్ళిపోతారట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అందుకే ప్రసంగి ఎనిమిది ఎనిమిదిలో అంటాడు, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికి అధికారం లేదు, మరణదినము మరణ దినము ఎవరికి వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దానిని అనుసరించు వారికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నిజంగా గాలిని ఆపగల శక్తి ఎవరికైనా ఉందా? అలాగే మరణాన్ని కూడా తప్పించగలిగినటువంటి శక్తి భూమి మీద ఎవరికి కూడా. హల్లెలూయా. అందుకే నా ప్రభు అంటాడు కీర్తనలలో, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడైనా ఉన్నాడా?
నరుడు ఉన్నాడా?
అందుకే పన్నెండు ఏళ్ళు అంటాడు ప్రసంగి గ్రంథము, మన్నైనది మరియు ఎరకటి వలె మరలా తిరిగి భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకి మరలా పోతుందట.
మరలా పోదు. హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అందుకే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటి వచనంలో అంటాడు, ఒకడు నా మాట గైకొనిన యెడల వాడెన్నడూ మరణము పొందడని మీతో నిశ్చయముగా. మరణం అంటే అర్థం ఏంటి అంటే చచ్చిపోలే కానీ ఇక్కడ మరణం కాదు, పరలోక రాజ్యంలో వారిని అసలు పాతాళానికి అప్పగించే మగాడే ఎవడు ఉండడట. ఇక్కడ శారీరకంగా మన జీవము శరీరం నుంచి వేరు చేయబడాలి. ఇక్కడ మరణం సహజమే, కానీ అక్కడ మరణము ఆయన అంటాడు, ఒకవేళ వాడు మరణించిన తిరిగి నాలో లేస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకడు నా మాట గైకొన్న ఎడల, దేవుడి మాట ఎవడైతే వింటాడో వారికి మరణమే లేదట. ఇక్కడ మరణం అని అంటే మట్టి నుంచి ప్రాణము వేరు చేయబడుతుంది, శరీరం నుంచి ప్రాణము వేరు చేయబడుతుంది. అది మట్టి నుంచి తీసింది కాబట్టి మట్టికి అప్పగించబడుతుంది. దేవుడు నీకు ఆత్మను దయచేశాడు కనుక తిరిగి అక్కడికే పన్నెండు ఏళ్ళు చెప్పిన రీతిగా మనం చూస్తూ ఉండొచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అంటాడు అక్కడ, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధునికి కుళ్ళు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడు ఎప్పుడు కూడా కుళ్ళిపోడట, నరకానికి వెళ్ళిపోడట. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు అనుసరిస్తారో వాళ్ళు పరలోక రాజ్యంలో ఉంటారట. దేవునికి స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే మన రెండవ కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగులో వచ్చిన అంటాడు, కాగా విశ్వసించితిని గనుక మాట్లాడితిని అని వ్రాయబడిన ప్రకారం అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారై
ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్ములను కూడా లేపి
ప్రభు అయిన యేసును. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాణ్ణి కూడా ప్రభు అయినటువంటి యేసుతో కూడా లేపి,
మీతో కూడా తన ఎదుట నిలబెట్టెను.
హల్లెలూయా, మీతో కూడా తన ఎదుట నిలవబెట్టుకొనెను. హల్లెలూయా. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో అంటాడు, మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నియమించబడెను, ఆ తర్వాత తీర్పు జరుగుద్దట. ఇప్పుడు మనం ఏం చేస్తాం? భూమి మీద చనిపోయిన తర్వాత అక్కడ దేవుడి రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత మనం చేసిన ప్రతి పాపము కూడా దేవుని యొక్క సన్నిధిలో లెక్కించబడుతుందట.
హల్లెలూయా.
మరి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి, దేవుడిని మెప్పించేవారిగా ఉండాలి, దేవుడిని ఒప్పించేవారిగా ఉండాలి, ఆయన ఉన్నతమైన రాజ్యంలో మనం నిలబడాలి. అందుకే కీర్తన నలభై తొమ్మిది పదిహేనులో అంటాడు, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును రక్షించును. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే అబ్రహాము దేవునితో నడిచాడు, మరి ఇస్సాకు దేవునితో నడిచాడు, యాకోబు దేవుడి అనుభవాన్ని పొందుకున్నాడు.
హల్లెలూయా.
అదే రీతిగా మనం ఉండాలట. మరణం చూడకోకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తులలో హానోకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో అంటాడు, అక్కడ విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
హల్లెలూయా.
కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. మరి నీకు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఒక ఉన్నతమైన శిఖరాన్ని నువ్వు పొందుకోగలుగుతావట.
హల్లెలూయా.
అందుకే మరణము చూడక దేవునికి స్తోత్రం.
బ్రతుకు నరుడెవడు? హల్లెలూయా.
కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మరణం చూడకోకుండా మనం బ్రతకాలి అంటే దేవుని యొక్క ఉన్నతమైన రాజ్యంలో మనము నిత్యము బ్రతకాలి. ఈ కొన్ని మాటలు దేవుడు దీవి.